నచికేతుడి కథ, జీవన అర్థం, ఆత్మజ్ఞానం మరియు శాశ్వత విలువలు. మన జీవితంలో చాలా ప్రశ్నలు మనల్ని వెంటాడుతుంటాయి. ప్రాణం అంటే ఏమిటి? మరణం తర్వాత ఏమవుతుంది? ఇవి చిన్న ప్రశ్నలు కాదు. ఈ ప్రశ్నలతోనే భారతీయ సంస్కృతిలోనూ ఒక అద్భుతమైన కథ ఉంది, నచికేతుడి కథ. ఒక బాలుడు యముడితో చేసిన గొప్ప సంభాషణలు. ఈ కథలో మీకు శ్రేయస్సు, జీవన అర్థం, నిజమైన జ్ఞానం దొరుకుతాయి. ఇది కేవలం కథ కాదు, మన జీవితానికి మార్గదర్శకం. పూర్వకాలంలో వాజశ్రవసు అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయన తన సమస్త ఆస్తిని దానం చేసి స్వర్గాన్ని పొందాలని ఒక యజ్ఞం నిర్వహించేవాడు. అయితే ఆయన ఏమి చేశాడో తెలుసా? పాత, పనికిరాని ఆవులను మాత్రమే దానం చేసేవాడు. ఆయన పుత్రుడు నచికేతుడు చాలా చురుకైన పిల్లవాడు. అతనికి ఈ వ్యవహారం నచ్చలేదు. ఓ రోజు తండ్రిని నేరుగా అడిగాడు. తండ్రి, మీరు పనికిమాలినవి ఎందుకు దానం చేస్తారు? ఎవరికీ ఉపయోగం లేని వాటిని ఇచ్చి ఎలా శ్రేయస్సు పొందగలరు? ఈ ప్రశ్న వాజశ్రవసును కోపపెట్టింది. ఆయన ఆవేశంతో చెప్పిన మాటలు, నీకు అంత తాత్విక బుద్ధి ఉందా? నేను నిన్ను యముడికి ఇచ్చేస్తాను. నచికేతుడు ఈ మాటలను చాలా సీరియస్గా తీసుకున్నాడు. తండ్రి మాటకు విలువ ఇవ్వాలనే ఉద్దేశ్యంతో యముడిని కలవడానికి బయల్దేరాడు. నచికేతుడు యముడి ఇంటికి చేరాడు. కాని యముడు ఇంట్లో లేడు. చిన్న వయసులో కూడా నచికేతుడు ఓర్పు, ధైర్యంతో 3 రోజుల పాటు ఉపవాసంగా ఎదురుచూశాడు. మూడో రోజున వచ్చిన యముడు అతని ధర్మభ్రష్టతను గుర్తించి నచికేతుడికి 3 వరాలు ఇచ్చాడు. మొదటి వరంగా నచికేతుడు తండ్రి కోపాన్ని శాంతింపజేయమని కోరాడు. యముడు దాన్ని అందించాడు. రెండవ వరంగా నచికేతుడు వేద జ్ఞానాన్ని అభ్యర్థించాడు. యముడు కూడా ఆ జ్ఞానాన్ని అందించాడు. కాని మూడవ వరం అది విపరీతమైనది. నచికేతుడు యముడిని అడిగిన మూడవ వరం ఏంటంటే, మరణం తర్వాత ఏం జరుగుతుంది? ఆత్మకు శాశ్వతత్వం ఉందా? మరణాన్ని అధిగమించే మార్గమేది? యముడు ఈ ప్రశ్నను వెంటనే సమాధాన పెట్టలేదు. ఎందుకంటే ఇది చాలా క్లిష్టమైన విషయం. ఆయన నచికేతుడిని భౌతిక సుఖాలు, భోగాలతో ఆటపట్టించే ప్రయత్నం చేశాడు. యముడు నవ్వాడు. బాలుని ధైర్యం చూసి నిజాలను వివరించడానికి సిద్ధమయ్యాడు. యముడు నచికేతుడికి 3 ముఖ్యమైన పాఠాలు చెప్పాడు. జీవితంలో 2 మార్గాలుంటాయి, శ్రేయస్సు, ప్రేయస్సు. శ్రేయస్సు శాశ్వత ఆనందాన్ని కలిగిస్తే, ప్రేయస్సు తాత్కాలిక సుఖాన్నే ఇస్తుంది.
జ్ఞాని ఎల్లప్పుడూ శ్రేయస్సును ఎంచుకుంటాడు. శరీరం నశించేది, కాని ఆత్మ శాశ్వతం. ఎవరు తమ ఆత్మను గుర్తిస్తారో వారు మరణాన్ని అధిగమిస్తారు. ఈ ఆత్మ జ్ఞానం మాత్రమే నిన్ను శాశ్వతమైన ఆనందానికి తీసుకెళ్తుంది. భౌతిక ప్రపంచపు ప్రలోభాలను త్యజించి ఆత్మసంబంధ జ్ఞానం పొందిన వారికి మాత్రమే ముక్తి లభిస్తుంది. ఇలా నచికేతుడు యముడి ఉపదేశాలను గ్రహించి ఆత్మజ్ఞానం సాధించాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, నచికేతుడిలా మనం సత్యాన్ని అడగాలి, వెతకాలి. తాత్కాలిక ఆనందాలను కాదు, శాశ్వత జ్ఞానాన్ని కోరుకోవాలి. ఆత్మను తెలుసుకోవడం మన భయాలను తొలగిస్తుంది. నచికేతుడి గాథ కేవలం పురాణ గాథ కాదు. అది మన జీవితానికి మార్గదర్శనం. మీ జీవితంలో ఈ కథ ఏమి మార్పు తీసుకువస్తుంది? కామెంట్లలో తెలియజేయండి.